నమస్తే, welcome to my channel. Friends, ఈరోజు నేను CPS contributory pension scheme. So ఈ CPS పరిధిలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఈ వీడియో. సో మీరు CPS పరిధిలో ఉన్నట్లయితే మీ అకౌంట్ డీటెయిల్స్, ఇప్పటివరకు మీ అకౌంట్లో ఎంత అమౌంట్ ఉంది, సో మీరు ఎంత కంట్రిబ్యూట్ చేస్తున్నారు, ఆ డీటెయిల్స్ మొత్తం మీరు తెలుసుకోవచ్చు. రోజు రోజుకి దాంట్లో అప్డేట్ అవుతుంటాయి. సో అవన్నీ డీటెయిల్స్ మనం తెలుసుకోవచ్చు అనమాట. దానికి ప్లే స్టోర్లో ఒక యాప్ ఉంటుంది. సో దాని గురించి మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ప్లీజ్ ఓ రిక్వెస్ట్, మీరు కింద రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సో మన టాపిక్లోకి వెళ్దాము. సో ఫ్రెండ్స్, ఒకసారి ప్లే స్టోర్లోకి వెళ్ళండి. ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీరు NPS అని టైప్ చేయండి. NPS. So type చేయగానే ఇట్లా ఫస్ట్ వచ్చింది కదా రెడ్ ఐకాన్ తోటి, NPS national pension system. Okay, so మీరు దీన్ని ట్యాప్ చేసినట్లయితే మీకు వస్తుంది. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను. మీరు ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు కూడా ఇన్స్టాల్ చేయండి. ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత చూడండి, డైరెక్ట్ ఇక్కడ మనకు లాగిన్ అని అడుగుతుంది. లాగిన్ కంట్రిబ్యూషన్ ఉంటుంది. సో మీరు ఇక్కడ లాగిన్ దగ్గర ట్యాప్ చేసినట్లయితే మీకు ఫస్ట్ మీరు NPS account మీకు వచ్చినప్పుడే మీకు యూజర్ ఐడి ఇస్తారు, పాస్వర్డ్ ఇస్తారు. మీరు వాటితో ఇక్కడ లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అయినట్లయితే ఆల్రెడీ నేను నా యూజర్ ఐడి పెట్టాను ఇక్కడ. సో నా పాస్వర్డ్ నేను టైప్ చేస్తున్నాను. సో పాస్వర్డ్ పెట్టాను. ఒకవేళ మీరు పాస్వర్డ్ మర్చిపోయినా కానీ ఇక్కడ రీసెట్ చేసుకోవచ్చు. మీ మొబైల్ నెంబర్ దానికి అటాచ్ చేసి ఉంటుంది, మీ ఈమెయిల్ కూడా అటాచ్ చేసి ఉంటుంది కాబట్టి. సో ఫ్రెండ్స్, ఇదనమాట నా అకౌంట్ ఓపెన్ అయిపోయింది. ఓపెన్ అయిన తర్వాత చూడండి ఇక్కడ మీకు ఈ అసెట్ అలొకేషన్ మీ అందరికీ తెలిసిన విషయం ఏది, మన అకౌంట్ అనేది 3 కంపెనీస్ చేతిలో ఉంటుందండి. ఒకటి SBI, ఒకటి UTI, ఒకటి LIC ఒకటి. దాని షేర్ ఎంతెంత షేరు దేంట్లో ఉందనేది కూడా ఇక్కడ చూడొచ్చు మనం. ఫస్ట్ SBIలో 34 ఉంటుంది, UTIలో 33 ఉంటుంది, LICలో 32 ఉంటుంది, 32.9 ఉంటుంది అనమాట. సో ఇది ఈ మూడిట్లలో ఉంటుంది. దీంట్లో కూడా మనకు 2 టైర్స్ ఉంటాయి. ఒక టైర్ 1 ఉంటుంది, టైర్ 2 ఉంటుంది. మ్యాక్సిమం 90% అందరిది టైర్ 1 ఉంటుంది. మీరు టైర్ 2 కూడా కన్వర్ట్ అవ్వచ్చు. టైర్ 2లో కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో అది నేను నెక్స్ట్ వీడియో పెడతాను, టైర్ 2లోకి ఎలా వెళ్ళాలి, దాంట్లో బెనిఫిట్స్ ఏంటి అని, దీనికి దానికి చేంజెస్ ఏంది కూడా నేను పెడతాను నెక్స్ట్ వీడియో. సో ఫ్రెండ్స్, ఇదనమాట మనకు 3 ఒక్కొక్క దాంట్లో అమౌంట్ ఎంత ఉంది, నా దాంట్లో టైర్ 1లో నా హోల్డింగ్స్ ఎంత అమౌంట్ ఉంది, సో దేంట్లో దేంట్లో ఎంత ఉందో కూడా ఇక్కడ చూపిస్తుందండి. SBI ఒకటి, ఇంకోటి కింద కొంచెం స్క్రోల్ అప్ చేస్తే UTI ఉంది, తర్వాత LIC ఉంది. ఇక్కడ మూడిట్లలో ఇక్కడ ఉంటుంది. మనకు కింద స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, ఈమెయిల్కి స్టేట్మెంట్ వచ్చేస్తుంది నువ్వు ట్యాప్ చేసుకుంటే అక్కడ. సో ఇదనమాట. సో ఇంకోటి ఏంటంటే దీంట్లో మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మీకు ఒకసారి ఇక్కడ టాప్ లెఫ్ట్లో 3 డాట్స్ పైన మెనూ బటన్ అనమాట ఇది. దీని మీద ట్యాప్ చేసినట్లయితే మీ అకౌంట్ డీటెయిల్స్ వస్తాయి. తర్వాత మీ కంట్రిబ్యూట్, మీరు ఎంత కంట్రిబ్యూట్ చేస్తున్నారు కూడా ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చారు. రీసెంట్ కంట్రిబ్యూషన్స్ ఇస్తున్నారు. స్కీమ్ చేంజ్ అంటే మీరు టైర్ 1 నుంచి టైర్ 2కి వెళ్ళాలనుకున్నా చేసుకోవచ్చు. మీ అడ్రస్ చేంజ్, దీంట్లో కొన్ని ఇంకా నేను డిజేబుల్ చేశారు, వాళ్ళు ఎనబుల్ చేయలేదు. సో మీరు చూసుకోవచ్చు. Profile setting, notifications, tier 2 withdrawal అంటే మీరు టైర్ 2లో ఉంటే విత్డ్రాల్ చేసుకునే అవకాశం ఉన్నట్టుంది దీంట్లో. సో మన టైర్ 2 అయితే నేను చేయలేదు, చేసిన తర్వాత దానికి సంబంధించి వీడియో కూడా పెడతాను నేను.
సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు టాపిక్. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you friends, thanks for watching. This is Surender Reddy signing off.